కోహినూర్ వజ్రం ఎక్కడైతే మన గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలించిన కాకతీయులు 1300 సంవత్సరం అంటే అటు ఇటుగా 500 సంవత్సరాలు అటు ఇటుగా గణపతి దేవుడు రుద్రమదేవి పరిపాలించినటువంటి కాలంలో అక్కడ కృష్ణానది తీరాన వెలికి తీయడం జరిగింది. సో వెలికి తీసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి Kohinoor diamond అత్యధిక బరువుతో అత్యధిక ఆకారంతో ఉన్నటువంటి డైమండ్, చాలా ప్రకాశవంతమైనటువంటి డైమండ్. అయితే ఆ డైమండ్ అనేక ఈరోజు ఎలా మారిపోయిందంటే ఒక రాజు చేతి నుండి ఇంకో రాజు, ఇంకో రాజు నుండి ఇంకో రాజు చేతికి, ఒక రాజ్యం నుండి ఇంకో రాజ్యం, ఇంకో రాజ్యం నుండి ఇంకో రాజ్యంకి ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఈరోజు బ్రిటన్లో వారి యొక్క మ్యూజియంలో ఇంతకుముందు బ్రిటిష్ రాణి కిరీటంలో ఉండేది, ఇప్పుడు మాత్రం అక్కడ మ్యూజియంలో పెట్టడం జరిగింది. ఎందుకు అంటే చార్లెస్ వాళ్ళు పట్టాభిషేకం చేసేటప్పుడు మరొకసారి అన్ని దేశాలలో చర్చ జరిగింది, ఈ కోహినూర్ వజ్రం భారతదేశం దట, వాళ్ళు అక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా పరిపాలించేటప్పుడు మరి దొంగతనం చేసినారు అనే చర్చ, లేదు వాళ్ళు ఎత్తుకెళ్ళినారు అనే చర్చ, లేదు ఇది భారతదేశంలో అయితే వీళ్ళ కిరీటంలో పెట్టుకొని బ్రిటిష్ రాణి మరి ఎంజాయ్ చేస్తుంది అనే విధంగా రావడం వల్ల వారు దాన్ని పక్కకు పెట్టేసి వేరే కిరీటం తయారు చేసుకొని దాన్ని టవర్లో పెట్టడం జరిగింది.